దేవతలకు భక్తులు నిత్యం పూజలు చేస్తుంటారన్నది అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో పాలు, పండ్లు, నైవేద్యం సమర్పిస్తూ ఉంటారు. అయితే విశాఖలో వారాహి అమ్మవారు నీరు తాగటం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. వారాహి అమ్మవారు నీళ్లు తాగుతున్న వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. ఈ షాకింగ్ ఘటన ఏపీలోని విశాఖపట్నంలోని సింహాద్రిపురంలో జరిగింది. ఓ ఇంట్లో వారాహి అమ్మవారికి పూజలు నిర్వహించారు. ఈ క్రమంలో అమ్మవారికి నీరు పట్టిస్తుండగా ఆ నీటిని అమ్మవారు తాగేశారు. దాంతో కుటుంబ సభ్యులు ఆశ్చర్యానికి లోనయ్యారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి పలువురు అమ్మవారికి నీటిని తాగించారు. ఈ వీడియోను చూసి నెటిజన్లు షాక్ అవుతున్నారు. ఈ అద్భుత దృశ్యాన్ని చూసేందుకు జనాలు కూడా తరలివస్తున్నారు. ఇది అమ్మవారి మహిమే అంటూ భక్తులు చెబుతున్నారు.
చందు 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 చందు, ఒకసారి రా. అమ్మా, ఎంత బాగా తాగుతుందమ్మా. నేను నన్ను కూడా తీ నువ్వు. నేను నన్ను కూడా తీ.
నిన్ను తీసిన, నిన్ను తీసినాను.
చందు.
నువ్వు ఖాళీ.
అయ్యో.
నేను ఒకసారి తాగిపిస్తా.
అమ్మా, ఎంత బాగా తాగుతుంది మా అమ్మ.
నేను ఒకసారి
తాగిపించు నువ్వు, తాగిపించు పోనీ. అబద్ధం అట్లా అట్లా నాన్న మాట్లాడతాడు. దామా దామా దామా.
బాగా పెట్టండి, దగ్గర పెట్టండి.
ఒక నిమిషం, ఒక నిమిషం, తగిలేస్తుంది.